అందరికీ నమస్తే అండి. లోక్సభ ఎన్నికల్లో భాగంగా వరంగల్ తూర్పు నియోజకవర్గంలోని పోలింగ్ బూత్ త్రిబుల్ వన్లో మా ట్రాన్స్ కమ్యూనిటీ అందరం కూడా మేము ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు ఈ పోలింగ్ బూత్ను మోడల్ పోలింగ్ బూత్గా సపరేట్గా డెకరేట్ చేసి మా కోసం చేయడం జరిగింది. వారికి చాలా ధన్యవాదాలు. ఇది ఎందుకోసం అంటే ఓటర్లందరూ కూడా తమ ఓటు హక్కును విధిగా వినియోగించుకోవాలి, బాధ్యతగా భావించి ఓటు వేయాలన్న ఉద్దేశంతో మేము ట్రాన్స్ మహిళలందరం మా బాధ్యతతో మా ఓటు హక్కును వినియోగించుకున్నాము. ఈ పోలింగ్ బూత్లో రెండు వందల ముప్పై రెండు మంది మా ట్రాన్స్ మహిళలకు ఓటు ఉంది. మేమందరం కూడా ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఓటు ద్వారానే మనకు సరైన నాయకుడిని ఎన్నుకునే అవకాశం ఉందని ఉద్దేశంతోనే మేమందరం ఓటును వినియోగించుకున్నాం. మీరందరూ కూడా బాధ్యతగా భావించి ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా ఈ రోజు హాలిడే అని జాలిడేగా తీసుకోకుండా అందరూ పోలింగ్ బూత్ వరకు వచ్చి ఖచ్చితంగా ఓటు హక్కును వినియోగించుకోవాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.